భారత అనువాద. క్రీస్తు శకం 7-8 శతాబ్దాల నాటికి పునర్జీవనం పొందిన వైదిక మతాన్ని బహుముఖులుగా వ్యాప్తి చేసిన వారిలో కుమారిల భట్టు, ఆదిశంకరుడు ప్రధాన పాత్రలు వహించారు. క్షీణిస్తున్న బౌద్ధాన్ని వీరిద్దరూ సమూలంగా నిర్మూలించి వైదిక మతాన్ని, సంస్కృత భాషని దక్షిణ భారతంలో బాగా ప్రచారంలోకి తెచ్చారు. జైన బౌద్ధ మతాల ప్రభావం నుండి జనాన్ని పూర్తిగా దూరం చేసి వైదిక మత పునరుద్ధరణ కోసం శివపదాబ్జ ధ్యాన పూజా నిరతుడు, సమస్త వర్ణాశ్రమ ధర్మ రక్షణా ధురంధరుడైన రాజరాజ నరేంద్రుడు నన్నయ్య ద్వారా ప్రారంభించిన బ్రాహ్మణ మత ప్రచార ఉద్యమమే ఆంధ్ర భారత అనువాదానికి దోవతీసింది. ఈ విధంగా ప్రారంభించబడిన ఈ ఉద్యమం 3 శతాబ్దాల దాకా కొనసాగించబడింది. క్రీస్తు శకం 11వ శతాబ్దంలో ప్రారంభించిన నన్నయ్య ఆది సభా పర్వాల్ని అరణ్య పర్వంలో కొంత భాగాన్ని అనువదించి కన్నుమూశాడు. అనంతరం Thikkana భారతాన్ని పూర్తి చేయడానికి పూనుకొన్నాడు.